హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇది మల్చందేరి జామ్దానిలో యాక్చువల్గా ఏమైందంటే ఓన్లీ వైట్ శారీస్ ఉన్నాయండి. కొన్ని ఒక 10 పీసెస్ ఉంటాయి. ఆ 10 పీసెస్ కూడా నేను పక్కన పెట్టాను, ఎందుకంటే క్రిస్మస్ ఉంది కదండి, దగ్గరకు వచ్చేసింది కదా. I think ఎవరికైనా వైట్ శారీస్ సెట్ అవ్వకపోతే ఇలాంటి శారీస్ సెట్ చేసుకోండి, చాలా బాగుంటాయి. యూనిఫామ్ లాగా కూడా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, చాలా బాగుందండి. మంచి రెడ్ వైట్ శారీ అండి, చాలా బాగుంది. మీకు ఓన్లీ వైట్ శారీసే ఉన్నాయండి, 10 పీసెస్. ఇప్పుడు వీడియో కూడా అవే చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి మ్యామ్. ఫుల్ వైట్ శారీ ఏదైనా వస్తే చిన్నపాటి ఏదైనా హోల్ రావచ్చు, రాకపోవచ్చు, డ్యామేజీ. ఇది బ్లౌజ్ అండి, వస్తే కూడా చెప్తాను, వచ్చినా మేము చూడకపోయినా అడ్జస్ట్ అవుదాం అనుకుని తీసుకోండి. ఈ వైట్ శారీస్నే నేను తగ్గించి పెడుతున్నానండి, ఓన్లీ 499కే ఇచ్చేస్తాను అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది ఒకటి మిస్టేక్, ఇది వైట్ వచ్చింది కదా, ఇది ఒక్కొక్క క్రీము, ఇవి క్రీమ్ కలర్లో 2 ఉన్నాయండి, ఉన్నది చెప్తున్నాను. క్రీమ్ ఇది అంటే ఫుల్ వైట్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, హాఫ్ వైట్ కూడా కట్టుకోవచ్చు, హాఫ్ వైట్ లాగా అనమాట. క్రీమ్ కూడా కాదు, హాఫ్ వైటేనండి. పళ్ళు చాలా రిచ్గా వస్తుంది, బాగుంటుందండి. క్రిస్మస్కి చక్కగా కట్టుకోవచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది, ఒక 1000 అబో శారీలా ఉంటుందండి. బాగుందండి శారీ. 499కే ఇస్తా, ఓన్లీ క్రిస్మస్కి సందర్భంగానే ఇస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకున్నాం. ఓన్లీ 499కి ఇస్తానండి. ఓకే, 2 శారీస్ తీసుకోండి, అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. అదే సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాలండి, అలాగే ఇస్తాను. ఓకే, ఇది బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి మ్యామ్. మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఏది గుచ్చుకోదు, క్లాసీ ఉంటుంది. అండ్ మనం చర్చికి వెళ్ళేటప్పుడు, రేపు చర్చికి వెళ్ళినా గబక్కన కట్టుకోవడానికి కూడా గ్రాండ్ లుక్ వస్తుంది అండ్ బాగుంటుంది కూడా. ఓకేనా? ఓన్లీ 499కే ఇస్తానండి, స్పెషల్గా వైట్ వర్కే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా అమ్మాను కూడా. సేమ్ పీసే కదా అది. మీకు మినిమం ఒక 10 పీసెస్ ఉంటాయండి. ఎవరన్నా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకున్నాం. 499కే ఇస్తున్నాను. అది క్రిస్మస్ సందర్భంగా అనుకోండి. పళ్ళు చాలా రిచ్గా చాలా బాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. ఇట్లా పిచ్చుకలు చాలా ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. ఇది కావాలని నేను ఇవ్వడమే అండి క్రిస్మస్కి. ఓకేనా? చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. దగ్గరకు వచ్చేసిందండి, ఇంకెన్ని రోజులు ఉంది, ఈ లోపల వచ్చేసిద్దండి శారీ కూడా మీ దగ్గరికి. ఇక్కడ ఏదో కొంచెం పోగులేసినట్టుంది, ఇది హోల్ కాదు, పోగు పడలేదు, కానీ ఇది కట్చింగే కనుక ప్రాబ్లం లేదు, అసలు ఇబ్బంది ఏం లేదండి. చాలా బాగుంది. ఇది బార్డర్ చాలా బాగుందండి. 10 పీసెస్ ఒకళ్ళే తీసుకుందాం అనుకున్నా కూడా తీసుకోవచ్చండి, పెద్ద ఎక్కువ రేట్ కాదు కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు.
ఓకేనా? సో చాలా బాగున్నాయి శారీస్. లాంగ్ ఫ్రాకులకు కావాలంటే లాంగ్ ఫ్రాకులకి. ఇలా డ్యామేజ్ వచ్చింది కదండి, ఇంకేదైనా తగ్గిస్తారా అని అడగద్దు ప్లీజ్. దీనికి డ్యామేజ్ వచ్చింది కదా, డ్యామేజ్ రాని కూడా ఉన్నాయి కదా, అవి కూడా అట్లా అంత రేటే పెట్టాను కాబట్టి ఇది కూడా అడ్జస్ట్ అవి తీసుకునే పనితే తీసుకోండి. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? పిల్లలు ఉంటే ఇది ఇలా పై టాప్కి వేసుకున్న శారీ మొత్తం ఇలా వేసుకోవచ్చు, ఫ్రాక్ కుట్టించవచ్చు, బాగుంటుందండి. చర్చికి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. అన్న వాళ్ళనే తీసుకోవాలని కాదు, అసలుకి చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. ఓన్లీ 499 అండి. ఓన్లీ 499 మ్యామ్, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 499 అండి. ఇవాళ క్రిస్మస్ ఆఫర్ అండి, పండగ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఆఫర్ ఇస్తున్నాను. ఆఫర్ ఏం కాదండి, యాక్చువల్గా వైట్ వచ్చాయి బేల్లో ఒక 10 పీసెస్. అవి మీకు ఉపయోగం ఎక్కువ కట్టుకుంటాం కదా క్రిస్మస్ అప్పుడు, అందుకని నేను ఇది తగ్గించి పెట్టాను. చక్కగా తీసుకోవచ్చు, బాగుంది శారీ, చాలా చక్కగా చిన్న బుట్టి, red colour border, any time కట్టచ్చు, బాగుంది శారీ.
మనం గుళ్ళకి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు.
మనం కూడా గుళ్ళకి వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చాలా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా, ఏమంటారు? చాలా బాగుంది. 499 అండి, ఓన్లీ 499 మ్యామ్, మిస్ అవ్వద్దండి. ఇది రాలే కదా, రాలేదండి. శారీ అయితే సూపర్ ఉంది అబ్బా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఓన్లీ 499 మ్యామ్. ఇది బ్లౌజ్ అండి, ఇది బార్డర్ వస్తుంది ఇలా. సో సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. Only 499 ma'am. Thank you అండి.